అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే మంగళగిరి సిల్క్ లో మీకు అవుట్ లైన్ పెన్ కలంకారీలో నిజాం బార్డర్ శారీస్ అయితే ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ అయితే అంటే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు ఈరోజు చూపించే శారీస్ అయితే ఉంటాయి. బార్డర్స్ అన్ని కూడా నిజాం బార్డర్ స్టైల్లో అయితే మీకు చూపిస్తాను. ఈ శారీస్ అన్ని కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ పరంగా చాలా మంచి క్వాలిటీ అయితే మీకు ఈరోజు చూపిస్తాను. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ఇదంతా కూడా మనకి మంగళగిరి సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ నిజాం బార్డర్స్లో అయితే వస్తాయి. కలర్ అయితే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో white off white colour combination print అయితే ఈ శారీలో వస్తుంది. శారీ అంతా కూడా మనకి సాఫ్ట్ గా ఉంటుందండి క్లాత్ అయితే. మీకు చూపించే శారీ అంతా కూడా ఇవన్నీ కలంకారీ శారీస్. పళ్ళు అంతా కూడా చూసుకున్నట్లయితే చూడండి, ఒక బిగ్ ప్రింట్ అయితే పళ్ళులో అయితే ఇచ్చారు. బోర్డర్స్ అయితే కూడా టూ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ లోనే చక్కగా మంచి బోర్డర్ అండి. మనకి dark brick red colour combination లో బోర్డర్ అయితే ఇచ్చారు. శారీ పళ్ళు అయితే మనకి లైట్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఆల్ ఓవర్ డిజైన్ అయితే మీకు ఈ బ్యూటిఫుల్ శారీలో శారీ డిజైన్ ఇచ్చారు. శారీ అయితే మీకు ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఇది పళ్ళు, మీకు శారీ మంచి బిగ్ పళ్ళు ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి బ్లాక్ ప్రింట్ తో మనకి మంచి ప్రింట్ అండి. శారీ ఓవరాల్ డిజైన్ అంతా చూడండి ఎంత బాగుందో. మీకు శారీ లుక్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, అంత బాగుంది. టూ సైడ్స్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీకి మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. ప్రైస్ పరంగా మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. శారీ కాస్ట్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే ఇస్తున్నాను. రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కానీ మీకు క్వాలిటీ కానీ ఇవన్నీ కొంచెం మార్కెట్లో కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇలా లైట్ కలర్ కాంబినేషన్లోనే అవుట్ లైన్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది మీకు క్రీమ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ బ్లాక్ కలర్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అంతా కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సూపర్ అయితే ఉంది. ఇలా మంచి మంచి డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూడండి, బార్డర్ డిజైన్స్ సూపర్ అయితే ఉంది శారీ. ఈ శారీకి టూ సైడ్స్ కూడా dark brick red colour combination లోనే కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లోనే ఇచ్చారు. చాలా బాగున్నాయి. మీకు ఈ చూపించే ప్రింట్ అయితే ఈ శారీలో చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా ఒక బిగ్ పళ్ళు అండి. మీకు పళ్ళులో కూడా బిగ్ పళ్ళు ఇచ్చారు. అండ్ పికాక్ అయితే తీసుకున్నారు. మీకు శారీలో పళ్ళు కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ లోనే మీకు పళ్ళు పాటు అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. శారీ మంచి డిజైన్ తో మంచి లుక్ తో ఉంది. రీజనబుల్ ప్రైస్ లో చక్కగా ఈ మంగళగిరి సిల్క్ లో మీకు అవుట్ లైన్ పెన్ కలంకారీ విత్ మీకు శారీ అంతా కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ తో డిజైన్ చేసిన శారీ. ఈ శారీకి కనుక బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే ఈ శారీకి బ్లౌజ్ అయితే మనకి చూడండి, ఈ శారీలో బ్లౌజ్ అంతా మీకు శారీ డిజైన్ అంతా కూడా ఒక డిఫరెంట్ కలర్ ఇచ్చారు. బ్లౌజ్ లో కూడా కలర్ చేంజ్ చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అండి. మీకు శారీకి బ్లౌజ్ కి డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. మీకు చూపించేది బ్లౌజ్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. శారీ ఓవరాల్ కూడా లుక్ చూపిస్తాను ఎంత చక్కగా అయితే ఉందో. శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. మీరు వాషబుల్ అండి, శారీ చాలా బాగుంది. శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా ఒక బార్డర్ డిజైన్స్ తో చాలా చక్కని ప్రింట్ అయితే మీకు ఈ శారీ అయితే డిజైన్ చేశారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ తో హైలైట్ చేశారు కాబట్టి ఎక్సలెంట్ ఉంటుంది. మీకు లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ లో సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే అవైలబుల్ ఉన్న శారీస్. ఇంకా మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఈ వీడియోలో అయితే చూపిస్తా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుందండి. ఇది ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ మీద మీకు అంతా కలంకారీ ప్రింట్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. ఈ శారీలో చూసుకున్నట్లయితే చూడండి, పళ్ళు అంతా కూడా బ్యూటిఫుల్ పళ్ళు అండి. మంచి డబుల్ పికాక్ తో మీకు పళ్ళు అయితే చేశారు. మీకు చూపించేది పళ్ళు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కలంకారీ ప్రింట్ ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా మీకు పికాక్ డిజైన్స్ తో బోర్డర్ అయితే ఇస్తారు. సూపర్ అయితే ఉంది. ఈ శారీలో బ్లౌజ్ కనుక చూపిస్తు చూసుకున్నట్లయితే కలంకారీ బ్లౌజ్ అండి. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. నేను చూపిస్తున్నది ఇప్పుడు మీకు బ్లౌజ్. బ్లౌజ్ చుట్టూ కూడా outline pen pen kalamkari design అయితే ఇస్తారు. ఈ శారీ ఓవరాల్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఈ శారీ డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ డిజైన్ అండి. మీకు చూపించేది శారీ డిజైన్ బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ అయితే కంఫర్ట్ ఉంటుంది. శారీలో క్వాలిటీ అయితే ఇదంతా కూడా మంగళగిరి సిల్క్ లో మీకు అవుట్లైన్ పెన్ కలంకారీ శారీస్ చూసారు కదా. టూ సైడ్స్ బార్డర్ కూడా ఎంత బాగుందో, మంచి డార్క్ కలర్ కాంబినేషన్ తో ఎక్సలెంట్ గా అయితే ఈ బ్యూటిఫుల్ శారీ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లోనే బిగ్ లోటస్ తో మనకి డిజైన్ చేశారు. ఈ శారీ చూసుకున్నట్లయితే బోర్డర్ అంతా కూడా డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో టెంపుల్ బోర్డర్ అయితే గోల్డ్ కలర్ లో అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ ఉందండి. మీకు చూపించే శారీస్ ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా బాగున్నాయి. మీకు చూడండి, ఈ శారీలో కనుక పళ్ళు చూసుకున్నట్లయితే మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ లో పింక్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు ఇచ్చారు. బిగ్ పళ్ళు అండి. పింక్ కలర్ కాంబినేషన్ లోనే మీకు బిగ్ పికాక్స్ అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్ తో చాలా హ్యాండ్ పెయింట్ డిజైన్ లో అయితే మీకు ఈ శారీ అయితే డిజైన్ చేశారు. చూడండి, శారీ ఓవరాల్ డిజైన్ అంతా చూసుకున్నట్లయితే ఇలా మంచి ఫ్లవర్ డిజైన్స్ తో ఇది ఇచ్చారు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, మీకు సాఫ్ట్ గా ఉంటుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. మీకు బోర్డర్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఎంత బాగా చేశారో టెంపుల్ వీవింగ్స్ తో బ్యూటిఫుల్ గా గోల్డ్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తో డిజైన్ చేసిన శారీ. ఇవి నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది ఒక గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లా ఉంది. ఈ శారీకి టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డరే మీకు బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ అంతా కూడా చూసుకున్నట్లయితే చూడండి, ఈ శారీలో మీకు ప్రింట్ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు అయితే వస్తుంది.
ఓవరాల్ డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ మంచి ప్రింట్ అయితే చాలా బాగుందండి. ఈ శారీలో చూసుకున్నట్లయితే ఒక ఇంతకు ముందు పికాక్ అయితే వచ్చాయి, ఈ శారీలో అలా కాదు, ఒక వర్లీ ప్రింట్లో ఒక డిఫరెంట్ ప్రింట్ అయితే పళ్ళు ఇచ్చారు. మీకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ మంచి లోటస్ ప్రింట్ స్టైల్లో మనకి డిజైన్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, లైట్ కలర్ మనకి అవుట్లైన్ పెన్ పెన్ కలంకారీతో క్రీమ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఎక్సలెంట్ ఉంది బ్లౌజ్ కూడా. బోర్డర్స్ కూడా అదిరిపోయాయండి. మనకి సాఫ్ట్ మెటీరియల్ బోర్డర్ కూడా ఎంత బాగుందో. మీకు ఈ శారీకి చూద్దాము. డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఓవరాల్ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా అయితే చేశారు. మొత్తం చూసుకున్నట్లయితే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద మనకి లోటస్ ప్రింట్తో మనకి డిజైన్ చేసిన శారీ. ఓవరాల్ లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీకి బోర్డర్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా మీకు ఓవరాల్గా లుక్ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీలో ఓవరాల్గా లుక్ చూసుకున్నట్లయితే చూడండి, ఓవరాల్ లుక్ అంతా కూడా మంచి పికాక్స్తో పళ్ళు ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్స్ తోనే బోర్డర్ అయితే అండ్ డిజైన్ ఇచ్చారు. మిడిల్ పార్ట్లో టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ బోర్డర్. ఈ శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. మంచి డిజైన్స్తో చాలా బాగుంది మీకు చూపించే శారీ. ఈ శారీకి బ్లౌజ్ చూపించలేదు మీకు, ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఈ శారీలో బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే చాలా బాగుందండి. లైట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇలా బ్లౌజ్ చూసుకున్నట్లయితే light colour combination, sari colour ఏమో డార్క్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో లైట్ కలర్. సూపర్ కాంబినేషన్ అండి మీకు చూపించే శారీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే off white colour combination sari అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి ఆల్ ఓవర్ ప్రింట్ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్ కూడా మనకి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లోనే కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. శారీ లుక్ అయితే సూపర్ ఉంది. ఈ శారీలో పళ్ళు అయితే బ్లూ కలర్ కాంబినేషన్లో పళ్ళు అయితే ఇచ్చారండి. చూడండి మీకు కాంట్రాస్ట్ పళ్ళు. శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ చాలా బాగుంటుంది. చూడండి ఈ శారీలో పళ్ళు అయితే మనకి డిఫరెంట్ ఇచ్చారు. పళ్ళులో కాంబినేషన్ అండ్ డిజైన్ చేంజ్ చేశారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్స్ మనకి మంచి ప్రింట్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వచ్చింది. ఈ శారీ డిజైన్ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. ఇదంతా కూడా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే, మనకి వెయిట్ లెస్ గా ఉన్నాయి. క్వాలిటీ కూడా సాఫ్ట్ గా ఉంది. ఈ శారీకి మీకు బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను చూడండి. శారీ బ్లౌజ్ అయితే సూపర్ గా అయితే వచ్చాయి మీకు ఈ చూపించే శారీస్ లో. ఈ శారీలో బ్లౌజ్ అయితే మనకి డార్క్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తోనే బ్లౌజ్ ఇచ్చారు. శారీ ఎందుకంటే లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ పరంగా కాంట్రాస్ట్ బ్లూ కలర్ అయితే బ్లౌజ్ ఇచ్చారు. సూపర్ గా అయితే ఉన్నాయి మీకు చూపిస్తున్న శారీస్ అన్ని కూడా. అవన్నీ లైట్ వెయిట్ గా ఉన్నాయి, మంచి సాఫ్ట్ గా ఉన్నాయి, వాషబుల్ చేసుకోవచ్చు. మీకు రీజనబుల్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉన్న శారీస్ చూడండి. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా మనకి white colour off white colour combination లోనే అవుట్ లైన్ పెన్ kalamkari design ఇస్తారు. టూ సైడ్స్ కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీలో పళ్ళు అంతా కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండి. సూపర్ ఉందండి పళ్ళు అయితే చూడండి ఎంత చక్కగా అయితే ఉందో. మంచి కలంకారీ పళ్ళు ఇచ్చారు. బ్యూటిఫుల్ ఉంది శారీ మొత్తం కూడా అవుట్ లైన్ కలంకారీతో డిజైన్ చేసిన శారీ. టూ సైడ్స్ కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బార్డర్ అనేది వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ అంతా కూడా డార్క్ కలర్ కాంబినేషన్ లో కలంకారీ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్ లోనే బోర్డర్ అయితే ఉంటుందండి. శారీ ఓవరాల్ అంతా కూడా చూసుకున్నట్లయితే మొత్తం అవుట్ లైన్ పెన్ పెన్ kalamkari design అయితే ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా పికాక్ డిజైన్స్ తో బోర్డర్ అయితే ఉంటుందండి. శారీ లుక్ అయితే అదిరిపోయింది. ఇవన్నీ కూడా మనకి చాలా మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్న శారీస్ అండి. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ అనేది షేర్ చేయండి.